కావ్యంలో పాటలు పాడే వాళ్ళు ఎంత అదృష్టవంతులో, సీనన్న మా తరంలో అంటే ఒకప్పుడు పోతన మహామహా కవులు ఉండే, వాళ్ళ తరంలో ఉన్న వాళ్ళు ఎంత గొప్పగా అదృష్టంగా ఫీల్ అయినరో, మేము కూడా మాలాంటి యువ రచయితలం కూడా సీనన్న ఉన్న కాలంలో తనతో తిరుగుతూ ఈ గేయ కావ్యంలో పాలు పంచుకున్నందుకు మేము కూడా అంతే అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒకప్పుడు మా తర్వాత తరం చెప్పుకుంటారు, వరంగల్ సీనన్నతోని మా మల్లిక్ తేజ ఉండే అని చెప్పి నా కొడుకులు నా మనవలు చెప్పుకుంటారు తప్పకుండా. ఎందుకంటే ఈ గేయ కావ్యం తర్వాత వరంగల్ సీనన్న కీర్తి నిజంగా మనము ఊహించలేము. ఎందుకంటే తనకు ఈ పద్మశ్రీలు పద్మభూషణ్ కంటే మించినటువంటి ఒక గొప్ప కావ్యాన్ని రచిస్తున్నాడు సీనన్న. ఈ పాట తర్వాత తను ఇప్పటికే అనేక ఉద్యమాలలో తెలంగాణ ఉద్యమం కంటే ముందే ఈ పాట పురుడు పోసుకున్నది. తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా ఈ గేయ కావ్యం ఊహించుకుంటేనే చాలా గొప్పగా ఉన్నది. దీని తర్వాత అసలు సీనన్న అంటే ఏంది ప్రపంచానికి ఆల్రెడీ తెలుసు. తన ఇంకో కోణం, ఇంకా గొప్ప కోణం, ఒక పోతన లాంటి ఒక మహామహా కవుల స్థానంలో పక్కకు సీనన్న తప్పకుండా మన తెలంగాణ ప్రాంతం నుంచి ఉంటాడని ఆ కార్యక్రమానికి ఈ ప్రతి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు కూడా నేను చాలా గర్విస్తూ అన్నకు రుణపడిపోతున్నా ఈ కార్యక్రమం ద్వారా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ thank you.